Hi friends, welcome back to our channel Padma smart creations. ఈరోజు మా మిద్దె తోటలో నేను పెట్టిన విత్తనాలన్నీ ఎలా మొలిచాయి, ఎలా ఎంతెంత మొక్కలు అయ్యాయి, ఎంత ఏ ఏ పాదులు పెట్టాను అనేది చూద్దురు రండి. ఇది ప్యాషన్ ఫ్రూట్ అండి. నేను సీడ్స్ ద్వారా పెట్టాను. మా పాపకి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిన ప్యాషన్ ఫ్రూట్లో నుంచి నేను విత్తనాలను అయితే సేవ్ చేసుకుని అవైతే నేను నాటుకున్నాను. అదైతే ఇలా అయ్యింది. నేను కింద నుంచి కొమ్మలన్నీ కూడా కట్ చేసేసాను, ఎందుకంటే పైకి వెళ్ళాలని. తర్వాత ఇక్కడ చిన్న చిన్న ఇంకా మందార కొమ్మలు అవి పెట్టాను, వానలు బాగా పడుతున్నాయి కదా. అలాగే ఇవి వంగ మొక్కలండి, నారు తెచ్చి పెట్టాను ఇవి. అలాగే బంతి మొక్కలు ఇక్కడ చూస్తున్నారు కదా, గోంగూర. గోంగూర కూడా కాడలు తీసి పెట్టానన్నమాట. ఆకులు ఏరేసిన తర్వాత కాడలు ఇదన్నీ కూడా ఆకు అయితే తీసేసిన ఆకులు అన్నీ కూడా మొక్కలకి బాగా పెద్దగా అయిపోతాయి కదని ఆకులు తీసేసాను. ఇదిగో చూడండి, ఇదైతే మస్కీ మిలాన్ సీడ్స్. ఇవి కూడా నేను మనం మస్కీ మిలాన్స్ తెచ్చుకున్నప్పుడు ఆ సీడ్స్ నుంచి వేసుకున్నాను. అలాగే ఇలా అప్పుడప్పుడు వచ్చినప్పుడల్లా ఇలా గడ్డ అది తీసుకోవాలి, లేకపోతే ఈ వానలకి మరీ గడ్డి ఎక్కువ మొలచేస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలా గడ్డి మొక్కలు అవి తీసుకోవాలి. ఇవన్నీ కూడా మస్కీ మిలానే. ఇవన్నీ కూడా నేను అయితే కొంచెం గ్యాప్ ఎక్కువగానే ఉన్నది, గ్యాప్ ఇలా ఉన్నాయి, ఆకులు పెద్దగా అవ్వడం వల్ల ఇలా కనిపిస్తున్నాయి.
ఆ మొక్కేంటి మధ్యలో?
ఇదిగోండి మస్కీ మిలాన్కి ఫ్లవరింగ్ అయితే ఇప్పుడే వస్తుంది, స్టార్ట్ అవుతుంది. అలాగే ఇది జామ మొక్క. ఇది ఆల్రెడీ ఒకటైతే ఇది కూడా ఈ జామ మొక్క కూడా విత్తనాలు పడి లేచిన మొక్కే. చక్కగా ఇంత కాయ అయితే వచ్చింది. చాలా సాఫ్ట్గా ఉంది, స్వీట్గా లైట్ పింక్ కలర్లో వచ్చింది. అంటే పూర్తిగా పింక్ కాదు, జస్ట్ షేడ్ వచ్చింది అంతే. జామ మొక్క చాలా బాగుంది టేస్ట్. ఇదిగోండి, ఇవి నేను బీర విత్తనాలు అవి పెట్టాను. ఇది నేను నేతి బీరేమో అనుకుంటున్నాను, నాకు ఐడియా లేదు. విత్తనాలు అయితే పెట్టేశాను కానీ ఎక్కడ ఏం పెట్టానో ఐడియా లేదు. ఇది
సిగ్గులేదు చెప్పుకోవడం మర్చిపోయాను మతపత్రం.
మెంతికూర, ఇది మెంతికూర. అలాగే ఈ వంగ మొక్కలు నేను తెల్ల వంకాయ నల్ల వంకాయ రెండు పెట్టాను. అలాగే అక్కడక్కడ బంతి మొక్కలను కూడా నాటుకున్నాను. మందార కొమ్మలు కూడా పెట్టాను. తర్వాత ఇది కంపోస్ట్ కింద చేసిందే, ఇందులో కూడా కొన్ని విత్తనాలు పెట్టాను, చూద్దాము. ఇగోండి వచ్చింది. ఇది వింగ్డ్ బీన్స్ కదా, వింగ్డ్ బీన్స్. ఇది వింగ్డ్ బీన్స్ విత్తనాలు పెట్టి చూశాను. ట్రై చే అంటే నాకు ఫస్ట్ టైం పెట్టినప్పుడు రాలేదని మళ్ళీ పెట్టాను. అలాగే ఇక వంకాయ మొక్కలండి ఇవి. చూడండి, ఇలా వర్షాలు పడినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా ఆకుల కింద పురుగులు అవి ఉంటాయి.
చూసి తీసుకోవాలి, లేకపోతే మనకి మొత్తం మొక్కలన్నీ పాడైపోతాయి. అలాగే ఇవి మీకు తెలుసు కదా, డ్రాగన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. ఇక ఇది పొన్నగంటి కూర. నేను కొమ్మలు ఏరిన తర్వాత రెండు కొమ్మలు పెట్టుకున్నాను. ఇది బెండ మొక్క, స్టార్ బెండ ఒకటి, రెడ్ బెండ ఒకటి పెట్టాను. ఏదొస్తుందో తెలీదు. ఇది చూస్తున్నారు కదా కరివేపాకు, కరివేపాకు ఒక మొక్క అయితే లేచింది. బంతి మొక్కలు. ఇది కాకర మొక్క అనుకుంటున్నాను, కాకర పాదు అనుకుంటున్నాను. నేను పెట్టి చాలా రోజులైంది, ఇప్పుడు మొలక అయితే వచ్చింది. అలాగే ఇంకో బంతి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది lily, white lily, white lily మొక్క. ఇంక ఇవన్నీ
చూస్తున్నారు కదా, ఇది కాకర అనుకుంటున్నాను నేను. ఈ ఆకుని బట్టి కాకర మొక్క అనుకుంటున్నాను. అలాగే ఈ వంకాయ మొక్కలు, ఈ ఇది నల్ల వంకాయ అనుకుంటున్నాను. ఈ ఆకుని బట్టి ఇది తెల్ల వంకాయ మొక్క అనుకుంటున్నాను. అలాగే బంతి విత్తనాలు జల్లాను, అవి ఇక్కడ ఇలా వచ్చాయన్నమాట. ఇవన్నీ విడదీసి వేసుకోవాలి. అలాగే ఇది మా నేచర్ గార్డెన్ గ్రూప్ ఫ్రెండ్స్ ఉన్నారండి, తను అదే వాళ్ళు ఇచ్చారనమాట. ఇది ఒక గార్డెన్ మీట్కి వెళ్తే ఇది కూడా వాళ్ళే ఇచ్చారు. చాలా బాగుంది కదండి అందంగా ఒక బంతి. అలాగే ఇది గుమ్మడి పాదండి. ఇవి కూడా నేను ఇంట్లో సరదాగా రెండు గుమ్మడి విత్తనాలు ఉంటే పెట్టాను, రెండు కూడా వచ్చాయి. అలాగే ఇగో ఇది చూస్తున్నారు కదా బెండ మొక్క అనమాట. ఈ బెండ కూడా రెండు రకాలు పెట్టాను నేను, స్టార్ బెండ, రెడ్ బెండ. అవి మరి ఏవేవి వస్తాయన్నది నాకు తెలియదు, పెట్టడం అయితే పెట్టాను, ఒకటైతే వచ్చింది. అలాగే అవి గుమ్ బీరపాదులు అనుకుంటున్నాను. అలాగే ఇది పచ్చి పసుపు కొమ్ములు అనమాట పెట్టాను. ఇవి కూడా వంకాయ మొక్కలే. ఇవన్నీ కూడా నేను నారు తెచ్చి పెట్టాను కదా అవన్నమాట. అలాగే కొన్ని టమాటా వెరైటీ సీడ్స్ వేసాను, అది కూడా బెండ మొక్కేనండి, చెప్పడం మర్చిపోయాను, అది బెండ మొక్కే. అలాగే ఈ టమాటా సీడ్స్ చాలా తక్కువ వేసాను, అవన్నీ కూడా చక్కగా వచ్చాయి. నాకు ఎప్పుడు ఏ టైంకి ఎన్ని రోజులకి వస్తాయన్న తెలియదు. ఇది కూడా వింగ్డ్ బీన్స్ అండి. అలాగే ఇది క్లవ్ బీన్స్ అనమాట. క్లవ్ బీన్స్ అంటే మనకి లవంగం మొగ్గల టైప్లో బీన్స్ వస్తాయన్నమాట. నేను కూడా ఇవి ఫస్ట్ టైం అనమాట ఈ క్లవ్ బీన్స్, అలాగే వింగ్డ్ బీన్స్ కూడా ఫస్ట్ టైము. ఆ వింగ్డ్ బీన్స్ నేను ఎన్నిసార్లు వేసానంటే ఒక మూడు నాలుగు సార్లు వేస్తే రెండు మూడు మొక్కలు వచ్చాయి కష్టపడితే. చాలా విత్తనాలు అయితే పెట్టాను, పది విత్తనాల దాకా పెట్టాను, చాలా స్లోగా వచ్చాయి. అలాగే చూసారు కదా ముళ్ళులు ఉన్నాయి క్లవ్ బీన్స్కి. ఇవి బచ్చలండి. ఈ బచ్చలు కూడా మన ఇంట్లో ఆల్రెడీ పాత మొక్క ఉంది కదా, దాని నుండి బచ్చల విత్తనాలు పడి లేచాయి. అలాగే ఇది దొండపాదు, ఆల్రెడీ మీకు చూపించాను కదా నేను. అలాగే ఆహ్, మనకి బచ్చలాకు కూడా చాలా టేస్టీగా ఉంటది. చాలా బావుంటది. అలాగే ఇవి గోంగూర విత్తనాలు కూడా వేసుకున్నాను. గోంగూర కూడా ఇలా ఎదిగింది కాస్త పర్వాలేదు. అలాగే ఇక్కడ ఎర్ర తోటకూర, అలాగే గ్రీన్ తోటకూర అనమాట. చూడండి ఎంత బుషిగా ఎంత బాగా వచ్చాయి కదా! ఇది చుక్కకూర అండి. సంతలో నుంచి చుక్కకూర విత్తనాలు తెచ్చాను. ఆ చుక్కకూర విత్తనాలు కూడా బాగానే వచ్చాయి. అంటే ఇంకా మధ్య మధ్యలో సరిగ్గా రాలేదు. కానీ చుక్కకూర కూడా చాలా లేటుగా వస్తది. అలాగే ఈ వాటర్ చూస్తున్నారు కదా! మనకి లైన్‌గా ఇలా వర్షాలు పడిపోతున్నాయి కదండీ! స్టార్టింగ్ రోజు మేము ఇదిగో ఇలాగా ఈ మేము ఈ కుండీలో నుంచి వాటర్ అంతా స్టో ప్రతిరోజు వేసిన వాటర్ కిందకి దిగడం కోసం హోల్స్ పెట్టాం కదా, డ్రైనేజ్ హోల్స్. అందులో నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా మేము ఇలా కలెక్ట్ చేసి పెట్టుకున్నాము. ఎందుకంటే ఇందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతున్నాయి అని చెప్పి మాకు చాలా బాధగా ఉంది. అలాగే వర్షం నీళ్ళు కూడా చాలా మంచిది కాబట్టి నేను ఇలా స్టోర్ చేసి పెట్టాను. మనకి కొంచెం ఎండలు కాస్తే మళ్ళీ వాటర్‌ని మనం మొక్కలకు చక్కగా వేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఇంకా బలంగా పెరుగుతాయి. చూస్తున్నారు కదా! అలాగే ఇక్కడ నేను కరివేపాకు, బీర మొ బీరపాదు అనుకుంటున్నాను అది. ఇవి అలాగే అది చూసారు కదా! చిక్ బరబాటి అనమాట. అలాగే ఇది కూడా తోటకూరలాగే కనిపిస్తుంది కానీ అది తోటకూర అనుకోవట్లేదు నేను. అదేదో కూర చెప్పారు పేరు, నేనైతే మర్చిపోయాను. అలాగే చిన్న పాట్లో ఉంది కదా, అది కలోంజియో అనే మొక్క అనమాట. కూడా నాకు ఫ్రెండ్స్ ఇచ్చిందే. ఇంగోండి, ఇది చిక్కుడు పాదు, నేను పెట్టలేదు ప్రస్తుతానికి, ఇదే విత్తనం పడొచ్చింది. ఈ కనకాంబరం మొక్కలు, ఇవన్నీ కూడా కనకాంబరాలు. ఇంకా ఇది మరి సీడ్స్ పెట్టాను కదా, నాకు ఐడియా లేదు ఏంటన్నది.
ఇది కాడమల్లి.
ఇది కాడమల్లె. ఇది కోడిజిత్తు పువ్వులు అంటారు కదా, అవి కానీ లేదంటే కోడిజిత్తు పూలే అనుకుంటున్నాను, అవే వేసాను. అలాగే ఇది చూసారు కదా, మీకు తెలుసా భృంగరాజ్ ఇది. ఇవి ఈ కొమ్మలు ఏంటంటే మల్బరీ పెట్టాను, ఇంకా అది బతికిందో లేదో తెలియట్లేదు నాకు.
మల్బరీ.
ఏం ఏ చిగురు రాలేదు, ఒక ట్వంటీ డేస్ అయిపోయింది. ఇది కూడా గుమ్ ఆనపపాదేమో అనుకుంటున్నాను నేను. ఇవి ఆనపాదులు అనుకుంటున్నాను, చూడాలి ఏంటొస్తాయి. ఇది కూడా బీన్స్ అనండి. నా మల్బరీ చిగురు వస్తుంది. నేను ఎంతో ప్రేమతో పెట్టుకున్నాను ఈ మల్బరీని. ఇది కూడా కలోంజియో, చాలా మంచిగా ఫ్లవర్స్ వస్తాయి, చాలా అందంగా ఉంటుంది. ఇది క్రోటన్స్.
ఇదేంటంటే బయట సంతలో తెచ్చినవే. ఇది శంఖం పూలు విత్తనాలు పడి వచ్చినట్టున్నాయి. ఇవన్నీ కూడా మనకి భృంగరాజే. అవన్నీ తీసి ఒకరోజు పచ్చడి చేస్తాను. ఇవి బీరపాదులు అనుకుంటున్నాను నేను, అంటే ఎక్కడేం పెట్టానో ఐడియా లేదు, బీరపాదులు అనుకుంటున్నాను. గెలరు. ఇది ఫ్యాషన్ ఫ్రూటే. అలాగే ఇక్కడ మందార కొమ్మలు నాలుగైదు పాతాను అక్కడక్కడ. ఇదేదో చూడండి ఎలా తినేస్తుందో ఆకు, ఇంకా వచ్చి రాకుండానే. ఇంక ఇక్కడ చిన్న చిన్న మొక్కలు కనిపిస్తున్నాయి కదా మీకు, ఆ చిన్న చిన్న మొక్కలన్నీ కూడా కొత్తిమీర జల్లాను. కొత్తిమీర.
అలాగే నేను బీర కూడా రెండు రకాలు పెట్టాను. ఒకటి నేతి బీర, ఒకటి నార్మల్ బీర. అలాగే బర్బాటీలండి ఇవి. బర్బాటీలు కూడా రెడ్ బర్బాటీ, అలాగే గ్రీన్ బర్బాటీ పెట్టాను. ఇంకా మనకి ఫ్రైడ్ రైస్లో వాడతాం కదా, ఆ బీన్స్ కూడా పెట్టాను. మొత్తం మూడు రకాలు పెట్టాను అనమాట. ఏవి ఎక్కడ వేసాను అన్న తెలీదు, విత్తనాలు అయితే పెట్టేశాను. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ముద్ద నందివర్ధనం పెట్టాను. తర్వాత తమలపాకులు కూడా పెట్టాను అనమాట. ఇవన్నీ ఇంకా చిగురించాలి. అలాగే నేను ఇక్కడ పన్నెండు రకాల చామంతి మొక్కలు అయితే తీసుకున్నానండి. మడిల్లో వేసుకున్నాను, మధ్యలో వేసుకున్నవన్నీ కూడా అందులో నుంచి తీసుకున్నవే. అలాగే సైడ్లు వేసుకున్నవన్నీ నేను అక్కడక్కడ కలెక్ట్ చేసినవి తెచ్చుకున్నానండి. అన్నీ కూడా కొమ్మలు పెట్టాను ప్రస్తుతానికైతే, ఎందుకంటే మనకి బాగా చల్లగా ఉంది కదా వాతావరణం, చల్లగా ఉన్నప్పుడు చక్కగా బతికేస్తాయి అన్నమాట కొమ్మలు కూడా. ఎవరైనా వేసుకోవాలనుకుంటే వేసేసుకోండి ఇలాంటి టైంలోనే. ఏ కొమ్మ పెట్టినా చక్కగా బతుకుతుంది. అలాగే నేను గడ్డి గులాబీ కూడా వేసుకున్నాను. ఇందులోనేమో వింగిడ్ బీన్స్ పెట్టాను, ఇందులో ఒకటి వచ్చింది. అలాగే ఇది దొండకొమ్మ అండి. ఈ దొండకొమ్మ కూడా చక్కగా చిగురొచ్చింది, అది కూడా నాకు ఫ్రెండ్స్ ఇచ్చిందే. అలాగే నేను కొన్ని కుండీల్లో ఏం చేశానంటే మధ్యలోని చామంతి మొక్క పెట్టుకుని చుట్టూరు కూడా మెంతికూర మెంతులు అయితే జల్లుకున్నాను. అవన్నీ కూడా చక్కగా మనకి మెంతికూర వచ్చేసింది. అలాగే ఈరోజు మనకి కోసుకోవడానికి మెంతికూర అయితే రెడీగా ఉందన్నమాట. ఇందులో కాదండి, ఇవైతే చిన్నగా ఉన్నాయి కదా, ఇంకా అటు సైడ్ ఉంది. ఇగో చూసారు కదా, ఇలా మనం వర్షం నీళ్ళని ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను నేను బకెట్స్లోని. ఎందుకంటే మనం కుండీల్లోని చక్కగా మనం గెత్తం వేసి పెట్టుకున్నాం కదా, ఆ గెత్తంలో నుంచి ఉన్న సారం మొత్తం పైకి వచ్చేస్తుంటే చాలా బాధగా ఉంది. అలాగే ఇవి చూస్తున్నారు కదా, లోటస్ సీడ్స్ అండి. ఇవి నేను ఒక ఐదారు వేసుకుంటే ఇందులో రెండైతే మాత్రం చక్కగా మొలకలు వచ్చాయి ఇలాగా, ఇంకా ఆకులు కూడా వస్తున్నాయి. ఇవి ఇంకొక రెండు మూడు రోజులు ఇలా వాటర్లో ఉంచిన తర్వాత నేను పాట్లో వేస్తాను. అది కూడా ఎలా వేసుకుంటానో అన్నది కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను, అది కూడా చూద్దురు. చూసారు కదా, ఇలా నేనైతే వీటిని కూడా పెట్టుకున్నాను. ఇందులో కూడా ఈ వర్షం వాటర్ని అయితే నేను పెట్ వేసి పెట్టాను. మొక్కలైతే ఇంకా బాగా గ్రో అవుతాయేమో అన్నట్టు ఆ ఉద్దేశంతో. అలాగే ఇందులో కూడా చూస్తున్నారు కదా, ఇందులో కూడా కాస్త మెంతులను అయితే జల్లుకున్నాను. ఇందులో కూడా చామంతి మొక్కలు రెండు ఉన్నాయన్నమాట. ఇంతే కాదండి, ఇటు సైడ్ ఏమున్నాయో చూపిస్తాను రండి. ఇక్కడ ఏంటంటే ఇవి కాస్త ముళ్ళు మొక్కలు కాబట్టి నేను ఇటు సైడ్ దూరంగా పెట్టుకున్నాను. ఇదేంటంటే నల్లేరు కాడండి. నల్లేరు కాడ చాలా మంచిది కదండి ఒంటికి తింటే. ఈ రోజుల్లో ఎవరికి కూడా అసలు నల్లేరు కాడ అంటేనే తెలియదు. నాకు కూడా నిజానికి చెప్పాలంటే నల్లేరు కాడ గురించి ఏమీ తెలియదు. నేను అక్కడక్కడ విని తెలుసుకున్నదే. అంచేత నేను కూడా అది దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని అది వేసుకున్నాను.
చాలా రోజుల నుంచి ఒక టూ ఇయర్స్ నుంచి నా దగ్గర ఉంది, కానీ దీనికి ఏమో ఫ్రూటింగ్ రాలేదు.
చూసారు కదా, ఇదైతే మాత్రం డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇదైతే నా దగ్గర టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయి ఉంటుంది.
నేను ఇక్కడ ఈ కొమ్మలు వస్తున్నాయి కదా, మొన్న ఇవి చూసి చిన్న చిన్నగా ఉన్నప్పుడు మొగ్గలు అనుకొని సరదా పడిపోయాను.
ఇది మొన్నటి వరకు అయితే ఇక్కడ చూడండి చిగుర్లు వచ్చాయి కదా, అది నేను చిన్న బడ్స్ వచ్చాయి అనుకుని చాలా సరదా పడిపోయాను.
తీరా చూస్తే అవి కొమ్మలు వచ్చాయన్నమాట.
ఇది కూడా నేను సీడ్ ద్వారా వేసిన కొమ్మని తెచ్చి పెట్టుకున్నాను, అందుకనే ఇంతవరకు ఇంతవరకు ఫ్రూటింగ్ అయితే రాలేదు.
అది ప్రస్తుతానికైతే మా గార్డెన్ ఇలా.
అలాగే ఇది పసుపు కొమ్ములు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా బాయ్ ఫ్రెండ్స్.